రాజకీయాల నుండి కేసీఆర్ దూరం. కుటుంబ కలహాల వల్లే ఈ కీలక నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. గత 3 నెలలుగా మీడియాకు, పార్టీ నేతలకు కనిపించకుండా ఫామ్ హౌస్ లోనే కేసీఆర్. తన కుటుంబం కోసం 10 లక్షల కోట్ల ఆస్తి సంపాదించానని, కానీ ఆ ఆస్తే తన కుటుంబాన్ని ముక్కలు చేసిందంటూ సన్నిహితుల వద్ద బాధపడ్డ కేసీఆర్. ఆరోగ్యం సహకరించకపోవడం, కుటుంబ కలహాలతో మానసిక ఒత్తిడితోనే ఈ కీలక నిర్ణయం. కొడుకు పార్టీని నడిపించలేకపోతున్నాడని తన సన్నిహితులతో ఆవేదన వ్యక్తం చేసిన కేసీఆర్. ఇప్పుడు రేవంత్ రెడ్డిపై కొట్లాడే ఓపిక నాకు లేదన్న కేసీఆర్. త్వరలో పార్టీ అధ్యక్ష పదవి నుండి తప్పుకోనున్న కేసీఆర్. కేసీఆర్ రాజీనామా తర్వాత పార్టీ అధ్యక్ష పదవి రేసులో ఉన్న హరీష్ రావు, సంతోష్ రావు, రామారావు.